హాయ్ ఆల్ అందరికీ welcome back to my channel Soumya's world. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. ఈరోజు వీడియో ఏంటంటే వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం కుడుములు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ బెల్లం కుడుముల ప్రిపరేషన్ కోసం ఒక 2 గ్లాసెస్ ఆఫ్ బియ్యం పిండి తీసుకోవాలి. ఈ బియ్యం పిండి తీసుకున్న తర్వాత అందులో మనం ముందుగానే గోరువెచ్చని నీళ్ళు రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే నార్మల్ వాటర్ పోస్తే ఈ కుడుములు అనేటివి కొంచెం విరిగిపోయినట్టు అవుతాయి కాబట్టి హాట్ వాటర్ తీసుకుంటే కుడుములు అనేటివి సాఫ్ట్గా విరిగిపోకుండా వస్తాయి. ఇలా హాట్ వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. ఈ బెల్లం కుడుములు అనేటివి వినాయకుడికి చాలా ఇష్టం కాబట్టి వినాయక నవరాత్రుల్లో ఏదో ఒక రోజు వినాయకుడికి ఈ ప్రసాదం అనేటిది ఖచ్చితంగా చేసి పెట్టాలి. ఇంకా వీటితో పాటు మోదకాలు కూడా చాలా ఇష్టం వినాయకుడికి కాబట్టి మోదకాలు, కుడుములు, ఉండ్రాల పాయసం చేసి పెట్టాలి. ఇలా పిండిని మొత్తం మంచిగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత బెల్లాన్ని తీసుకొని మంచిగా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా రౌండ్గా చేసుకొని ఇలా ఒత్తుకొని మధ్యలో బెల్లాన్ని పెట్టుకొని మంచిగా రౌండ్గా చుట్టుకోవాలి. మీకు ఎలా నచ్చితే అలా చుట్టుకోవచ్చు. నేనైతే ఇలా మొత్తం అన్ని కుడుములు లాగా రౌండ్గా చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ మంచిగా రౌండ్గా చేసుకుంటూ మధ్యలో బెల్లాన్ని పెట్టుకుంటూ మంచిగా రౌండ్గా చుట్టుకోవాలి. ఈ కుడుములని మంచిగా మనం ఆవిరికి ఉడికిస్తాం కాబట్టి హెల్త్కు కూడా చాలా మంచివి కాబట్టి మనం నార్మల్ టైంలో కూడా ఈ కుడుములను చేసుకొని తినొచ్చు. ఇలా అన్నింటినీ మంచిగా రౌండ్గా చేసుకున్న తర్వాత ఆవిరికి మంచిగా ఉడికించుకోవాలి. ఒక గిన్నెలోకి వాటర్ పోసుకొని ఇలా చిల్లుల గిన్నె పెట్టుకొని అన్నింటినీ వాటిలో మంచిగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దానిపైన ఒక మూతని బోర్లించి పెట్టుకోవాలి. ఇలా ఒక 10 to 15 minutes ఆవిరికి మంచిగా ఉడుకుతాయి. ఆ తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా చేసుకునే ఈ కుడుములు వినాయకుడికి చాలా ఇష్టం. కాబట్టి వినాయక చవితి రోజు ఖచ్చితంగా ఈ కుడుములని చేసి పెట్టాలి. ఇంకా వినాయకుడికి ఏమేం ప్రసాదాలు ఇష్టమో వాటన్నిటిని మీతో షేర్ చేసుకుంటాను. కాబట్టి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Soumya's world.